హైదరాబాద్కు చెందిన doctor K K R Gautam high school యాజమాన్యం విద్యార్థులను పంపించడానికి గాను జిల్లా కేంద్రంలోని ఎస్ఎస్ఎం గౌతమ్ హైస్కూల్ యాజమాన్యం నలంద కళాశాలలో అడ్మిషన్ టెస్టు నిర్వహించింది. ఈ సందర్భంలో చట్ట వ్యతిరేకంగా విద్యార్థుల తల్లిదండ్రుల రక్తం తాగే విధంగా అధిక ఫీజుల భారంతో పాటుగా అడ్మిషన్ల పేరుతో అడ్మిషన్లు టెస్టులు నిర్వహిస్తున్న తీరుపై జగిత్యాల ఏబీవీపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ కళాశాల వద్ద నిరసనకు దిగారు. దీంతో doctor K K R Gautam high school యాజమాన్యం ఏజెంట్ జగిత్యాలకు చెందిన శ్రీనివాస్ అనే వ్యక్తి ఏబీవీపీ నాయకులతో గొడవకు దిగి దాడికి పాల్పడ్డారు. ఈ సందర్భంలో ఏబీవీపీ నాయకులు సాయినాథ్ నందు మీడియాతో మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా కార్పొరేట్ హైస్కూళ్లకు జగిత్యాలకు చెందిన గౌతమ్ హైస్కూల్ యజమాని అడ్మిషన్లు నిర్వహించడం సరికాదన్నారు. దీన్ని అడ్డుకున్న తమపై దాడికి పాల్పడడంను ఏబీవీపీ ఖండిస్తుందన్నారు. తమపై దాడికి పాల్పడ్డ శ్రీనివాస్పై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
యాజ్ పర్ లా మీరు చెప్పండి, యాజ్ పర్ లా అన్న మీరు one of the post graduate, మీరు పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్ కదా. ఆ, మీరు
స్వామి అటు జరుగు, స్వామి అటు అనిల్ వెనకకి వచ్చేయి.
పిల్లల్ని మనం వేరే క్యాంపస్ తీసుకుపోయినా కూడా ఏమైనా అయితే మీకు తెలుసు ఎలాంటి అపాయింట్ అవుతారు. ఒకటి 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 సార్ సార్ మాకు తమ్ముళ్ళు ఉన్నారు, ఒకటి సార్, మాకు తమ్ముళ్ళు ఉన్నారు, మాకు చెల్లెలు ఉన్నారు, అందరూ ఉన్నారు. వాళ్ళు మా తమ్ముడు మా చెల్లెళ్ళే, మేము అంత ఇబ్బంది పెట్టాము. ఒకటి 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 ఇప్పుడు ఆయన ఆయన పేరెంట్ అన్నారు కదా, ఆయన పేరెంట్ లా బిహేవ్ చేస్తున్నారు.
కమిషన్ తీసుకుంటే పేరెంట్ అట్లాంటప్పుడు కింద వ్యవస్థతో మాట్లాడుకుని రావాలి. అన్ని పేపర్లు నువ్వు ఆగు, లంచాలు ఆగు, లంచాలు. కమిషన్ కమిషన్ ఎందుకంటున్నాడు? కమిషన్ కమిషన్ అంటే ఏం చేయను?
కమిషన్ ఏజెంట్లు అంటే మీరు కమిషన్ ఏజెంట్లు అనబట్టి.
ఏమీ
నువ్వు
నలంద డిగ్రీ కళాశాల జగిత్యాల లోపట హైదరాబాద్కు సంబంధించినటువంటి కార్పొరేట్ సంస్థ ఎస్ఎస్ఎం గౌతమ్ అని చెప్పేసి ఒక హై స్కూల్ వాళ్ళు ఇలా పూర్తిగా చట్ట వ్యతిరేకంగా ఈ యొక్క స్కూల్లో టాలెంట్ టెస్ట్ పేరుతోని విద్యార్థులను, విద్యార్థుల తల్లిదండ్రుల రక్తం తాగేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని అడ్డుకునేటువంటి క్రమంలో కూడా ఇది ఇది చట్ట విరుద్ధం అని చెప్పేసి మేము చెప్దామని యొక్క ఆ యొక్క ఈ యొక్క నలంద స్కూల్ వరకు వస్తే ఇక్కడ గౌతమ్ స్కూల్ సంబంధించినటువంటి ఎవరైతే ఫ్యాకల్టీ ఉన్నారో, ఆ యొక్క యాజమాన్యం ఎవరైతే వాళ్ళ ఫ్యాకల్టీతో మమ్మల్ని ఇట్లా దాడి చేయించడం జరిగింది. ఇటువంటి దాడి కార్పొరేట్ స్కూల్ ఏదైతే ఉన్నాయో వాటికి కొమ్ము కాస్తున్నటువంటి యొక్క ప్రభుత్వాల వల్లనే ఈ యొక్క కార్పొరేట్ స్కూల్ ఇటువంటి ఆగడాలు కూడా వెనకడుగు వేస్తారని చెప్పి సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. వెంటనే ఈ యొక్క గౌతమ్ స్కూల్ ఏదైతే ఉందో ఈ యొక్క ఎస్ఎస్ఎం గౌతమ్ స్కూల్ను వెంటనే ఆ యొక్క బ్రాంచ్ను సీజ్ చేసి ఇక్కడ పేరెంట్స్కు మరియు విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క దాడికి పాల్పడినటువంటి యాజమాన్యానికి సంబంధించిన ఫ్యాకల్టీ ఎవరైతే ఉన్నారో వారి మీద క్రిమినల్ కేసులు పెట్టి వారిని జైలుకు పంపాలని చెప్పి సందర్భంగా ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉంది.